Rangareddy జిల్లా షాద్నగర్ నియోజకవర్గం నందిగామ మండల కేంద్రంలోని ఆల్విన్ ఫార్మసీ కంపెనీలో శుక్రవారం సాయంత్రం భారీ అగ్ని ప్రమాదం జరిగింది. అయితే ఈ అగ్ని ప్రమాదంలో ఒక బాలుడి సాహసం యాభై మంది ప్రాణాలను నిలబెట్టింది. స్థానికంగా నివసించే సాయి చరణ్ అనే బాలుడు మంటలను గమనించి భవనం పైకెక్కి తాడు కట్టాడు. ఆ తాడు సహాయంతో బిల్డింగ్లోని కార్మికులు కిందకు దిగారు. లేకపోతే వారందరూ అక్కడే సజీవ దహనం అయ్యేవారు. కాగా వెల్డింగ్ పనుల వల్లే అగ్ని ప్రమాదం సంభవించినట్లు పోలీసులు గుర్తించారు. సాయి చరణ్ సాహసాన్ని పోలీసులందరూ కూడా అభినందించారు.
ఉండే సార్ మంటలలో.
ఎందుకు చెట్లు ఎక్కుతున్నాయని చెప్పి నేను
Sai Charan is the hero of the
పైకి పోయి రోప్ వేసి అక్కడ ఉన్న వాళ్ళని బయటికి రావడానికి వాళ్ళకి హెల్ప్ చేసి సాయి
సాయి కుమారా?
సాయి చరణ్.
సాయి చరణ్, ఓకే.
సాయి చరణ్.
నందిగా.
ఎంత చదువుతున్నావు?
ఇప్పుడు ఇంటర్.
ఇంటరా? Very good, good job.
Fire
Ravi.
గల్లీకి పంపించారు.